Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం రండి. పావు గ్లాస్ బియ్యంతో కొబ్బరి అన్నం చేస్తున్నానండి. పావు గ్లాస్ బియ్యానికి ఒక కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని వీటిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. కొబ్బరి ముక్కల్ని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఇందులో ఒక వడజాలను పెట్టుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ముద్దని ఇందులో వేసుకొని స్పూన్తో ఇలా ఒత్తుతూ వీటిని వడపెట్టుకుంటూ కొబ్బరి పాలని తీసుకోవాలండి. ఇలా వడపెట్టుకున్న తర్వాత కొబ్బరి పిప్పు అనేది వస్తుంది కదండి. ఆ కొబ్బరి పిప్పుని ఇంకొక టూ టైమ్స్ మళ్ళీ ఇదే విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి పాలని తీసుకోవాలండి. పావు కిలో బియ్యంలో కొంచెం వాటర్ వేసుకొని కొబ్బరి అన్నం కోసం పోపుని ప్రిపేర్ చేసేంత వరకు వీటిని నానబెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ స్టవ్ను వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఇందులో త్రీ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలండి. ఇందులోనే టూ టీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇందులో మనం వేసుకున్న నెయ్యి, ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఈ హోల్ గరం మసాలాని మనం బిర్యానీలో వేసినంత కాకుండా ఈ కొబ్బరి అన్నానికి కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే కొబ్బరన్నం తినేటప్పుడు ఘాటుగా కాకుండా సాఫ్ట్గా చాలా టేస్ట్గా వస్తుందండి. ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగుండా నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ అంతా తీసేసి ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బియ్యాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ కొబ్బరి పాలని తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలని ఈ విధంగా కొలుసుకోవాలండి. మనం ఇక్కడ పావు గ్లాస్ బియ్యం వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలని కొలుసుకుని వేసుకోవాలండి.
నెక్స్ట్ ఈ బియ్యాన్ని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం కొలుసుకున్న కొబ్బరి పాలని ఇందులో వేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొబ్బరి అన్నాన్ని మనం ఈ విధంగా చేసుకున్నామంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది, చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే మనం కొబ్బరి పాలని వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలు కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, ఆ స్వీట్నెస్ అనేది పోయేందుకు అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా టేస్ట్ చూసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత కుక్కర్ పైన మూత తీసి ఓపెన్ చేసి చూసుకుంటే కొబ్బరన్నం రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది చూడండి. పైన మేగడలా కనిపిస్తుంది కదా, ఒకసారి మనం గరిటతో ఈ విధంగా కలుపుకోవడం వలన ఆ మేగడంతా ఈ రైస్తో కలిసి చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరన్నాన్ని ఈ విధంగా సర్వ్ చేస్తున్నానండి. కొబ్బరన్నం విత్ నాటుకోడి కర్రీ అండి, చాలా సూపర్గా ఉంటుంది కాంబినేషను. నెక్స్ట్ వీడియోలో నాటుకోడి కర్రీ ఎలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుందో మీకు చూపిస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.